హాయ్ అండి, welcome to my channel. First time ఒక మినీ వ్లాగ్ అవుట్ సైడ్ చేస్తున్నది నేను ఫస్ట్ టైం వ్లాగ్ అండి. చూద్దాం. కాకపోతే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, అక్కడంతా కూడా సౌండ్స్ మ్యూజిక్ అదంతా ఉంది, అందుకని వాయిస్ ఓవరే ఇస్తున్నానండి. ఇది వచ్చేసరికి మేము చింతలపాడు తిరునాళ్ళు వెళ్ళామండి. మీకు లైవ్లో ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను నేను తిరునాళ్ళు వెళ్తున్నానని. చింతలపాడులో నూకాణమ్మ తల్లి అమ్మవారని చాలా ప్రసిద్ధి చెందిన అమ్మవారండి. చాలా ట్రస్ట్ ఉంటుంది అనమాట ఆ సరౌండింగ్ పీపుల్ వాళ్ళందరికీ కూడా. ఎవ్రీ డిసెంబర్లో వచ్చే కోర్ల పౌర్ణమికి అక్కడ తిరునాళ్ళు అనేది చేస్తారు. టూ డేస్ ఉంటుందండి. మేము ఫస్ట్ డే రోజు వెళ్ళాము. ఎక్సలెంట్గా జరుగుతుంది అనమాట. మే ఇప్పుడు ఇంకా కొంచెం తగ్గింది కదండి కళ అనేది. మేము చిన్నపిల్లలప్పుడు ఆర్ఎల్స్ మేము డిగ్రీ చదువుకునే వరకు కూడా చాలా బాగా జరిగేది. ఇక్కడ మేము వచ్చేసరికి దర్శనానికి వెళ్తున్నాము. లాస్య చలి ఉందని చెప్పేసి, అంటే నైట్ టైం వెళ్ళామండి, చలి ఉందని చెప్పేసి లాస్య స్వెటర్ వేసుకుందనమాట. అమ్మవారు మీరు కూడా దర్శనం చేసుకోండి, చాలా పవర్ఫుల్ అమ్మగారు, మీరు కూడా దండం పెట్టుకోండి. ఇక్కడ వాళ్ళు అసలు ఫొటోసే తీయలేదండి, అయినా కూడా కొంచెం ఒకటి రిక్వెస్ట్ చేసి ఒక వీడియో అనేది తీసుకున్నాను నేను. రిమైనింగ్ టైంలో వెళ్తే టికెట్స్ కూడా ఉండవండి ఈ టెంపుల్లో, బట్ ఓన్లీ ఈ తిరునాళ్ళ టైంలోనే టికెట్స్ కూడా తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ మా వారు నన్ను లాస్యని ఫొటోస్ తీస్తున్నారు. ఓవరాల్గా ఎంటైర్ ఎన్విరాన్మెంట్ చూపిస్తున్నాను అనమాట. చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇక్కడ పునీత్ కోకోనట్ కొట్టాడు, ఆ వాటర్ మీద పడి అంటే అలా అంటున్నాడు. అస్సలు ఫొటోస్ దిగటానికి రాడండి నా దగ్గరికి. ఈ టెంపుల్కి ఆపోజిట్టే మా స్కూల్ ఉంటుంది. టెన్త్ క్లాస్ చదివే టెన్ ఎయిత్ నైన్త్ టెన్త్ చదివాము మేము. అక్కడ ఉండేది, మర్చిపోయాను. ఇప్పుడు వీడియోలో వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు అనుకున్నా, చీ చీ స్కూల్లో కూడా వెళ్ళి మా స్కూల్ చూపించినట్లయితే బాగుండేదని ఇప్పుడు అనిపిస్తుంది. బట్ ఆ టైంలో అయితే అనిపించలేదు, ఇప్పుడు అనిపిస్తుంది. చాలా అండి. ఒక త్రీ ఇయర్స్ మేము ఆ చింతలపాడు వెళ్ళి చదువుకునేవాళ్ళం. మా ఊరు వచ్చేసరికి తోటరావులపాడు, చింతలపాడుకి త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. ఎయిత్ క్లాస్ అయితే టోటల్గా నడిచే వెళ్ళాము. అప్పుడు మాకు అసలు తెలియలేదు, త్రీ కిలోమీటర్స్ ఉన్నా కూడా ఈజీగా వెళ్ళేవాళ్ళం. బట్ ఇప్పుడు <laughs> ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలన్నా కూడా స్కూటీ కావాల్సింది. అలా అయిందనమాట. జనరేషన్ అనేది ఎంత చేంజ్ అయిందో. నైన్త్ టెన్త్ వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ బస్ పాస్ పెట్టేసరికి మేము బస్సులో వెళ్ళిపోయేవాళ్ళం. ఆడపిల్లలకి ఫ్రీ బస్ పాస్ పెట్టారు. అప్పట్లోనే చంద్రబాబు నాయుడు గారు చాలా ఆడపిల్లల్ని ఉద్దేశించి చాలా మంచి పథకాలు పెట్టారు.
ఇది వచ్చేసరికి మీకు అంతా కూడా స్లో మోషన్లో తీసాను అనమాట. అంటే మా సరౌండింగ్లో మీరు చూస్తారని చెప్పేసి తీసానండి. నాకు అసలు వ్లాగ్స్ తీయటం కూడా చేత కాదు. For the first time videos తీసిన వాటిని అప్లోడ్ చేస్తున్నా అంతే. నేనేమి వ్లాగ్లా కూడా పెట్టాలని తీయలేదు. ఒక స్వీట్ మెమొరీగా మనకంటూ ఇప్పుడు ఒక యూట్యూబ్ ప్లాట్ఫామ్ ఉంది కదా, పోస్ట్ చేసుకుంటే అదే ఒక స్వీట్ మెమొరీలాగా మా పిల్లలు పెద్దయ్యాక చూసుకోవడానికి ఉండదులే అన్న ఉద్దేశంతో పెడుతున్నా అదే ఈ వీడియో. పునీత్ శ్రీరామ్ వచ్చేసరికి ఇక్కడ జైంట్ వీల్ ఎక్కడానికి రెడీగా ఉన్నాడనమాట. మీకు అక్కడక్కడ వాయిస్ ఓవర్ లేకుండా కూడా పెడతాను. బట్ అక్కడ తిరునాళ్ళు కదండి, జబర్దస్త్ ప్రోగ్రామ్ జరుగుతుంది కదా. ఇదిగోండి పునీత్ జైంట్ వీల్ ఎక్కడానికి క్యూ లైన్లో ఉన్నాడు. ఆ వెనక అబ్బాయిని జాగ్రత్తరా మా అబ్బాయి అని చెప్తున్నాను అనమాట నేను. అయినా కూడా వాడు పెద్ద పెద్ద అయినట్టు ఫీల్ అవుతున్నాడండి పునీత్ శ్రీరాము. ఏది చెప్తున్నా నాకు తెలుసులే మమ్మీ అంటున్నాడు. సరే ఏం చేస్తాం. ఇక్కడ లాస్ట్ వచ్చేసరికి ఐస్ క్రీమ్ కొన్నది. మా పిల్లలకి ఎస్పెషల్లీ అదేంటో తెలియదండి, తిరునాళ్ళలో మటుకి ఐస్ క్రీమ్ అనేది పక్కా కావాలి. ఆ ఐస్ క్రీమ్ కోసమే తిరునాళ్ళు వస్తారు. వాళ్ళకి ఇలా జాతరలో ఉండే ఐస్ క్రీమ్స్ చాలా ఇష్టం, ఎందుకనో నాకైతే తెలియదు. పునీత్ ఏమో టూ మిక్సింగ్ తీసుకుంటాడు, వెనీలా చాక్లెట్ మిక్సింగ్ ఉంటుంది కదా అది తీసుకుంటాడు. లాస్యనేమో ఓన్లీ వెనీలా తీసుకుంటుంది అనమాట. పునీత్ శ్రీరామ్ ఆగుండి జైంట్ వీల్ ఎక్కాడు అక్కడ, హాయ్ చెప్తున్నాడు. హాయ్ చెప్పమన్నాం అయినా చెప్పడోడు. పునీత్ శ్రీరామ్ జైంట్ వీల్ ఎక్కడం అయిపోయాక ఇక్కడ లాస్ట్ వచ్చేసరికి ఈ బాల్స్ గేమ్ అనేది ఆడుతుందన్నమాట. ఏం గెలుచుకుందో చూడండి, మీకే సస్పెన్స్. లాస్ట్కి అక్కడ నెంబర్స్ ఉంటాయిగా, అందరికీ తెలుసులేండి. బట్ ఇప్పుడు పిల్లలు ఎలా ఉన్నారంటే షాపింగ్ మాల్లో గేమ్స్ ఆడతారు కదా, అవి ఆడుతున్నారు కాబట్టి ఇవి పెద్ద ఎంగ్జైటీ ఫీల్ అవ్వట్లేదు పిల్లలు అవి ఆడేసరికి. చివరికి ఏం గెలుచుకుందో చూడండి, మీరే తెలుస్తుంది. ఇక్కడ టోటల్ నెంబర్స్ చేసి అబ్బో ఆల్రెడీ అందరికీ తెలుసు, బట్ నేను ఏదో చెప్పాలని చెప్పడమేలే కానీ కౌంట్ చేసుకుంటుంది ఇక్కడ లాస్ట్ ఎంత విన్ అయ్యింది అనేది.
గెలుచుకుంటుంది లాస్య. అది మగ్గు విన్ అయిందనమాట. ఆ మగ్గు ఆమె విన్ అయితే తీసుకో మమ్మీ నీకే అంటుంది. నెక్స్ట్ పునీత్ శ్రీరామ్ కూడా ఆడాడు. వాడికి కూడా కొంచెం బాత్రూమ్ ఐటమే వచ్చింది. ఏమొచ్చిందో మీరే గెస్ చేయండి ఈ లోపల కామెంట్స్లో. గెస్ చేశారా? కామెంట్లో పెట్టారా ఏం విన్ అయ్యాడనేది? కానీ వీడియో చూసి కామెంట్లో వచ్చి పెట్టకూడదు, వీడియో చూడకుండా పెట్టిన వాళ్ళే ప్రాపర్ కామెంట్ పెట్టినట్టు. చూద్దాం ఈ వీడియోకి ఎన్ని లైక్స్ వస్తాయో, ఎన్ని కామెంట్స్ వస్తాయో. ఆ అమ్మాయి అటు వెళ్ళింది. మా లాస్ట్ పొడవు చేయ కదా, చీటింగ్ చేయాలనుకుంది, కానీ మా పునీత్ చేయనీయలేదనమాట. గెస్ చేశారా మా పునీత్ ఏం విన్ అయ్యాడు? ఆ అమ్మాయి అటు బిజీగా ఉంది, వస్తుంది వస్తుంది ఇటు వచ్చి ఇస్తుంది అనమాట. లైక్స్ ఇచ్చేసేయండి. లైవ్లో చెప్పినట్టు వస్తుంది చూడండి. ఏంటో మనకి లైవ్ అలవాటు అయిపోయి కౌంట్ చేసుకుంటుంది ఆ అమ్మాయి ఎన్ని అనేది. విన్ అయ్యాడు పునీత్ శ్రీరామ్ సోప్ బాక్స్. ఇద్దరికి కూడా ఒకళ్ళకి బాక్స్, ఒకళ్ళ ఒకళ్ళకేమో సోప్ బాక్స్, ఒకళ్ళకేమో మగ్ అనమాట. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక గేమ్ దగ్గరికి వచ్చింది లాస్య. అవి వేస్తుంది అనమాట, రింగ్స్ వేస్తుంది. బట్ అదేంటో కానీ ఒక్కటి కూడా పడలేదు. ఓన్లీ పైన పడుతుంది, అది సర్కిల్లో పడితే మాత్రమే ఇస్తారంట. నేను కూడా ఒక ట్రై చేశాను, నాకు కూడా పడలేదు. వాళ్ళు కావాలనే పడకుండా ఏదన్నా చేస్తారా ఏంటనే డౌట్ వచ్చింది నాకు. కాకపోతే ఒక్కొక్కరికి పడితేనే లేండి, వేసే టాలెంట్ ఉండాలి అంతే. ఇక్కడికి ఈరోజు జబర్దస్త్ వాళ్ళు వస్తున్నారని చెప్పా కదా, మేము వెళ్ళేటప్పటికి అంత జనం లేరండి. మళ్ళీ రిటర్న్ అయ్యేసరికి
ఇంకా రిటర్న్ బయలుదేరుతున్నామండి మేము. లాస్ట్ వరకు వీడియో చేసినందుకు thank you so much అండి. Subscribe, like.